స్వర్ణగిరి ఎక్కడ విన్నా ఈ పేరు ఎక్కువగా మారుమోగిపోతోంది ఈ మధ్య. తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన స్వర్ణగిరికి అతి సమీపంలోని స్వర్ణగిరి ఆలయానికైతే వచ్చేసామండి. ఇప్పుడు మనం రెండు నెలలుగా అనుకుంటున్నాము, రాలేకపోతున్నాము. దేవుని దగ్గరికి రావాలన్నా రాసిపెట్టి ఉండాలంటండి, దేవుని సేవ చెయ్యాలన్నా రాసిపెట్టి ఉండాలట. ఆయన ఆద్యం లేనిదే మనము ఏ పని చెయ్యలేము. స్వర్ణగిరి వచ్చేసామా. ఈ ఆర్చి చూడండి ఎంత బాగుందో. రెండు వైపులా ఒక లెఫ్ట్ సైడ్ ఏం లోపలికి వెళ్ళొచ్చు, రైట్ సైడ్ ఏం బయటికి రావచ్చు అనమాట. లోపల రోడ్లు కూడా భలే ఉన్నాయండి విశాలంగా. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇలా బస్ స్టాపుల్లాగా భలే ఉన్నాయండి. ఇది రైట్ సైడ్ అండి, చూడండి ఎంత బాగున్నాయో. రైట్ సైడ్ పార్కింగ్ కూడా ఉందండి, కార్లు అవి పెట్టుకోవచ్చు లోపలికి మనం. ఫౌంటైన్ మధ్యలో ఈ బ్రహ్మరథం ఉంది ఎదురుగా, దాన్ని దర్శించుకొని మనం ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికైతే వెళ్ళొచ్చు. ఇదే రోడ్డు కంటిన్యూగా వెళితే ఇటు పక్క ఇక్కడ నామాలు శంకు చక్రాలు ఉన్నాయి. ఇవి వీడియో తీసుకొని వద్దాం, మళ్ళీ చీకటి పడితే కనిపించవు కదా. ముందుగా నేనైతే ఇటువైపు అయితే వెళ్ళి వీడియో తీస్తున్నాను. శంకరాచార్యులు వారు వారికి కూడా ఇక్కడ మండపం అయితే కట్టి ఉంది. ఆధ్యాత్మికతను బోధిస్తున్నట్టుగా ఉంది వారి సన్నిధి ఇక్కడ. ఈరోజు భక్తుల రద్దీ అయితే బాగా ఉంది. స్వర్ణగిరి దర్శనానికి అయితే వచ్చారండి. ఇలా ఇక్కడ ద్వారపాలకులు నిలువెత్తు మూర్తులు ఉన్నారండి, చూడండి. ఇక్కడ శ్రీవారి పాదాలు కూడా ఉన్నాయండి స్టార్టింగ్లోనే మధ్యలో. ఇప్పుడు మీరు కూడా దర్శించుకోండి. ఈ జనం అయితే భక్తులతో కిటకిటలాడిపోతుందండి ఇక్కడైతే. వారి పాదాల చుట్టూ ఒక్కసారి అయితే మనం ప్రదక్షిణ అయితే చేద్దామండి. మీరు కూడా రండి నాతోని. ఒక్కసారి తిరిగి వచ్చి నమస్కరించుకొని లో అయితే నడకదారులు ఏ విధంగా స్వామివారి పాదాలు ఉన్నాయో ఇక్కడ కూడా అదే విధంగా స్వామివారి పాదాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మెట్లకి దశావతార మండపాలు ఇలా లైన్గా అయితే ఉన్నాయండి. ఇవన్నీ దాటుకుంటూ అయితే మనం ముందుకైతే వెళ్ళాలి. వైకుంఠ ద్వారాన్ని పూలతోని ఎంతో అందంగా అయితే అలంకరించారు చూడండి మీరు కూడా. పైన ఎన్నో దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఈ మెట్లు ఒక్కొక్క మెట్టు నాలుగు అంగుళాలు మాత్రమే అండి హైటు. నూట ఎనిమిది మెట్లతో కట్టడం జరిగింది. దశావతార మంటపాలు, లెఫ్ట్ సైడ్ దశావతార మూర్తులు కూడా ఉన్నారు. వారిని కూడా మనం చూస్తూ నమస్కరించుకుంటూ అయితే వెళదాము. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క మండపం అయితే ఇలా కట్టారండి ఈ విధంగా. ఇవన్నీ దశావతార మూర్తులండి, లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. ఇవన్నీ మనం దర్శించుకుంటూ చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్ళవచ్చు. ఈ దశావతార మూర్తులన్నీ పాలరాతి విగ్రహాలేనండి, ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఎక్కిన తర్వాత ఇక్కడ కూడా ఒక ద్వారం ఉందండి. ఆ ద్వారం దాటి ఇలా వస్తే లెఫ్ట్ సైడ్ ఈ స్తంభాలన్నీ చూడండి ఎంతో అందంగా ఉన్నాయి. తామర పువ్వులతోనే ఆ స్తంభాలు లైట్లు వెలుగుతూ ఉన్నాయి. ఈ ఆలయం మొత్తం చూడండి ఎంత బాగుందో. ఈ ఆలయాన్ని నిర్మించాలి అని సంకల్పించుకొని సంకల్ప స్తంభం ఇది.
వైకుంఠానికి వచ్చామా అనిపిస్తుంది ఒక క్షణం. ఇక్కడ ఉన్న గరుత్మంతుల వారు స్వాగతం పలుకుతున్నట్టుగా అయితే ఉంది ఈ మండపం. గరిటాల వారికి నమస్కరించుకొని గణపతి బప్ప మోరియా అంటూ ఒకసారి ఆలయం బయట మొత్తం చుట్టూ అయితే పరికించి చూద్దామండి మనము. చూడండి ఎంత బాగుందో ఇదంతా కూడా. ఇక్కడే ఉన్న ఆంజనేయ స్వామివారండి. నూట ఇరవై అడుగుల ఎత్తులో ఈ మండపం అయితే ఉందండి. స్వామివారు చూడండి ఎంతో చక్కగా ఉన్నారు. హంపీలో ఏ విధంగా రథం అయితే ఉందో ఇక్కడ కూడా అలాంటి రథం మీద ఆంజనేయ స్వామివారు, నలభై అడుగుల రథం, ముప్పై అడుగుల ఆంజనేయ స్వామివారు భంగిమలో బాలుడిలా నమస్కరిస్తూ ఏకశిలా విగ్రహంతో బాలుని రూపంలో ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామివారు, కింద చిన్న ఆంజనేయ స్వామివారు కూడా ఉన్నారు. మీరు దర్శించుకోండి, స్వామివారిని ఒక్కసారి నమస్కరించుకోండి. పక్కనే ఉన్న గంటా మండపం అండి. ఒక టన్ను ఏడు వందల కిలోలు అంట, అంటే పదిహేడు వందల కిలోల వెయిట్తో ఉంది. ఒకసారి గంట కొడితే రెండు సెకండ్లు ఉంటుంది వైబ్రేషన్. ఈ లైటింగ్తోని దేదీప్యమానంగా వెలిగిపోతుందండి స్వర్ణగిరి క్షేత్రం. ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలు తమిళనాడులోని ఆలయాల్లో విగ్రహాలను అయితే పోలి ఉన్నాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మవారిని దర్శించుకొని పక్కనే ఉన్న పద్మావతి అమ్మవారిని, ఆండాళ్ అమ్మవారిని దర్శించుకొని బయటికి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి అద్దాల మండపం దర్శించుకొని మనోఫలకం అక్కడ మనో మనసులో ఉన్న కోరిక కోరుకొని నమస్కరించుకొని బయటికి వచ్చి ఒక్క నిమిషం కూర్చొని ఉత్తర ద్వారం నుండి బయటికి వచ్చి ఐదు సంవత్సరాల పాటు నిర్మించిన ఆంజనేయ స్వామి మండపం, ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన జయఘంటా మండపం. ఇక్కడ ఉన్న మదన గోపాలుని దర్శించుకొని ముందుకు వెళితే తిరుమలలో ఏ విధంగా ముందుగా వరాహస్వామిని దర్శించుకుంటామో భూదేవి సమేతుడైన భూవరాహస్వామిని దర్శించుకొని పక్కనే ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ఇప్పుడు మనం కోనేరు చూడడానికైతే వెళదాం. ఈ కోనేరులో ఉన్నది జలనారాయణ స్వామివారు. శేషపానుపు పైన పవ్వళించిన జలనారాయణుడు ఆనంద రూపంలో ఉంటారు ఇక్కడ స్వామివారు. ఉత్సవాలప్పుడు చక్ర స్నానాలకు కానీ ఈ కోనేరు నాలుగు వైపులా నాలుగు వేదాలకి గుర్తుగా నాలుగు మండపాలు కట్టడం జరిగింది. అరవై టన్నుల శిలను తీసుకువస్తే ఈ విగ్రహం తయారయ్యేసరికి ఇరవై ఐదు టన్నులకు వచ్చింది. ఒకే రాతితో చేసిన దీపస్తంభం. ఇప్పుడు కోనేరు రెండు స్టేర్లుగా ఉంది. ఇక్కడ చుట్టూ మనం పై స్టేర్ నుండి అయితే ఇప్పుడు జలనారాయణ స్వామివారిని అయితే దర్శించుకుంటున్నాము. జూమ్ చేశాను చూడండి మీరు కూడా. ఒకేసారి రెండు వేల మంది దర్శనం చేసుకునేటట్లుగా ఈ టూ స్టేర్స్ మండపాలు కట్టడం విశేషంగా చెప్పవచ్చు. ఎంత చూసినా తనివి తీరట్లేదు ఈ జలనారాయణ స్వామివారిని. నేపాల్లో ఫస్ట్, ఇక్కడ రెండవది తెలంగాణలో స్వర్ణగిరిలో రెండవ జలనారాయణ స్వామివారు. పైనుండి ఆలయ పరిసరాలను ఒకసారి చుట్టూ పరికిస్తే ఈ విధంగా అయితే ఉందండి.
ఆ లైటింగ్తో మెరిసిపోతుంది ఆలయం. కోనేరు చుట్టూ ఈ టూ స్టేర్స్ను కూడా చుట్టూ తిప్పి చూపిస్తున్నాను నేను, చూడండి ఒక్కసారి. రాజసం ఉట్టిపడేలా ఉందండి ఈ కోనేరు, రెండు స్టేర్లు, ఈ బిల్డింగ్ కూడాను. ఎంత చూసినా తనివి తీరడం లేదు. ఈ రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదు. ఎవరికి వారు ఒక్కసారి వచ్చి దర్శించుకొని చూడవలసిన మహాపుణ్యక్షేత్రం ఈ స్వర్ణగిరి క్షేత్రం అండి. మీరు కూడా తప్పకుండా విచ్చేయండి వీలు చూసుకొని. ఎంతో ఆధ్యాత్మిక భావనకి లోనవుతున్నాము ఇక్కడికి వస్తే. మనం మాటల్లో చెప్పలేము ఈ భావాన్ని. ఇక్కడ నుండి బయటికి వచ్చి లడ్డు ప్రసాదం తీసుకుని భగవంతుడి వెనక వెంకటేశ్వర స్వామి అనుకున్నానండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి దర్శించుకుని మళ్ళీ మనం రిటర్న్ అవుదాము. అంతేకాదు స్వామివారి కళ్యాణానికి కళ్యాణ మండపం ఉంది ఇక్కడ. బంగారు బావి, భోజనశాల, నిత్య కళ్యాణం, నిత్య సేవలు అన్నీ తిరుమలలో లాగా చక్కగా జరుగుతాయి ఇక్కడ. చుట్టూ మాడవీధులు, స్వామివారి రథం, చెక్కతో చేసిన రథం. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకి ఒక గంట మాత్రమే బ్రేక్ అండి ఆలయానికి. మిగతా రోజుల్లో అయితే మూడు గంటల బ్రేకు. పదహారు అడుగుల స్వామివారు ఇక్కడ సువర్ణమూర్తిగా ఉన్నారు. సువర్ణ యంత్రం స్వామివారి కింద పెట్టి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంతేకాదండి, నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల్లో నీటిని మట్టిని తెచ్చి ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతూ ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.